Hi friends, welcome to Mydreamsworld. స్థలం కోమాటోస్ పబ్, గచ్చిబౌలి. తన ఫ్రెండ్స్ కోసం ఎదురు చూస్తూ అక్కడ నిల్చుంది సరయు. వాళ్ళు వచ్చేశారు. లోపలికి వెళ్దాం అనుకునే లోపు వీళ్ళ దగ్గరికి ఒక అమ్మాయి చంటి బిడ్డని వేసుకుని అడుక్కోవడానికి వచ్చింది. దూరంగా నిల్చున్న సంతోష్ వీళ్ళని చూస్తున్నాడు. ఆ అమ్మాయిని చూస్తూనే గయ్యమంది సరయు. నీకు అసలు బుద్ధుందా? చిన్నపిల్లల్ని పెట్టుకుని అడుక్కుంటున్నావు. అసలు ఈ బిడ్డ నీ బిడ్డేనా, లేకపోతే ఎవరి బిడ్డనైనా దొంగలించావా? నీకు ఎంత ధైర్యం ఉంటే చిన్న పిల్లల్ని వేసుకుని అడుక్కోవడానికి వస్తావు? పద, పోలీస్ స్టేషన్కి వెళ్దాం. నువ్వు నిజంగా ఈ బిడ్డ తల్లివో కాదో కనుక్కుంటాను. అయినా అడుక్కోవడానికి సిగ్గుండాలి. బద్దకస్తులకు ఇదొక అలవాటయింది. ఈజీ మనీ కోసం అంటూ ఎడా పెడా తిట్టడం మొదలెట్టింది. ఆ అమ్మాయి ఏడుపు ముఖం పెట్టుకుని సరయు తిట్టినవన్నీ వింటూ చివరికి సందు దొరకగానే జంపు కొట్టింది. ఆ మంట మీద ఉండగానే భిక్షం కోసం ఒక ముసలి వ్యక్తి వచ్చాడు సరయు దగ్గరికి. ఇతన్ని కూడా ఎక్కడ తిడుతుందో అని భయపడ్డం మొదలుపెట్టారు అక్కడున్న రాశి, గీత, దూరంగా ఉన్న సంతోష్ కూడా. కానీ అతన్ని చూస్తూనే సరయు నెమ్మదిగా, తాత ఆకలవుతుందా అని అడిగింది. అవునమ్మా అన్నాడు అతను నీరసంగా. పద, నీకు భోజనం పెట్టిస్తాను అంది పబ్లోకి దారి తీస్తూ. నాకు పార్సల్ కట్టివ్వమ్మా, నా భార్య కూడా ఆకలితో ఉంది, తను నేను సగం సగం తింటాం అన్నాడతను. అతని మాటలు విన్న సరయు కళ్ళల్లో నీళ్లు తిరగడం దూరంగా ఉన్న సంతోష్కి తెలుస్తోంది. అయ్యో, సగం తినడం దేనికి తాత, పద మీ ఇద్దరికి భోజనం పెట్టిస్తాను అంటూ లోపలికి తీసుకెళ్ళింది. లోపలికి వెళ్ళిన ఆ ముసలాయనకి అక్కడి వాతావరణం భయాన్ని కలిగించింది. అందరూ విచిత్రంగా తనని చూస్తుండడం కనిపించింది. తనలాంటి వారికి తగిన చోటు కాదని అతను అనుకున్నాడు. కానీ సరయు అదంతా పట్టించుకోకుండా రెస్టారెంట్ పార్టీకి వెళ్ళి అతనికి 2 పార్సల్ కట్టించి అతనికి ఇస్తూ, తాత ఎక్కడ ఉంటారు మీరు అడిగింది. అక్కడ ఫ్లైఓవర్ కింద. సరే, రేపు ఉదయం నీ దగ్గరికి వస్తాను, రెడీగా ఉండు, మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అంది. ఎక్కడికమ్మా అడిగాడు అతను. మిమ్మల్ని మంచి ఆశ్రమంలో పెడతాను, నేను చూసుకుంటాను మిమ్మల్ని అంది. ఎలా నీ రుణం తీర్చుకోను తల్లి అన్నాడు అతను కళ్ళ నిండా నీళ్లతో. నాలో మీ మనవరాల్ని చూసుకుంటూ అంది తను నవ్వుతూ. ఆయన్ని ఫ్లైఓవర్ దగ్గర వదిలిపెట్టి వాళ్ళు పబ్బు దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళ వెనకాలే సంతోష్ ఫాలో అయ్యాడు. ఏంటే, మొదట చిన్నపిల్లతో వచ్చిన అమ్మాయినేమో భయంకరంగా తిట్టి పంపావు, మరి ఈ ముసలాయనకేమో ఫుడ్ పెట్టి పంపావు, ఏంటో నువ్వు చేసేవి అస్సలు అర్థం కావే అన్నది రాశి. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది రాశి? ఈ మధ్య అడుక్కునే వాళ్ళు దందా గురించి న్యూస్లో చూడట్లేదా? వేరే వాళ్ళ పిల్లల్ని తీసుకురావడం, వాళ్ళని అడ్డు పెట్టుకుని ఇలా అడుక్కోవడం. అయినా ఆ అమ్మాయిని చూసావా? మంచి వయసులో ఉంది, గట్టిగా ఉంది, ఒంట్లో అన్ని పార్ట్స్ బాగానే ఉన్నాయిగా, మరి అడుక్కోవడం ఎందుకు? అందుకే కోపం వచ్చింది. కానీ ఆ తాత అలా కాదు. చూస్తే ఇంతకుముందు గొప్పగా బ్రతికిన వాడిలా ఉన్నాడు.
పిల్లలు వాళ్ళని వదిలిపెడితే ఇలా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, లేదా ఇంకేదైనా కావచ్చు. అది కాక ఆయన చాలా పెద్దవాడు కూడా, పని చేసుకుని బ్రతికే ఓపిక లేని మనిషి. అలాంటి వాళ్ళకి ఎంత కష్టమైనా సహాయం చేయాలి. అందుకే నేను చేశాను అంతే అన్నది సింపుల్గా. వెనక నుండి ఇవన్నీ వింటున్న సంతోష్ గుండె మీద చేయి పెట్టుకుని తల వెనక్కి వాల్చి, ఒరేయ్ సంతోష్, నీ పెళ్ళామేంట్రా రోజు రోజుకి తెగ నచ్చుతోంది బాబోయ్, ఇది నా గుండెని మామూలుగా పిండలేదు. పాపం బుజ్జిముండ తెగ ఆయాసపడిపోయి గట్టిగా కొట్టేసుకుంటోంది లోపల. బ్యూటీ ప్లస్ ఈగో ప్లస్ తెలివి ప్లస్ మంచితనం, డెడ్లీ కాంబినేషన్ కాదురోయ్, దాని అబ్బ కాంబినేషన్ అంతే. వామ్మో వామ్మో, దీని ఈగోని చూసి నేను వెనక్కి తగ్గుంటే ఇలాంటి బంగారాన్ని మిస్ అయ్యేవాడిని కదా. ఏదేమైనా ఈ సంతోష్కి పుట్టబోయే పిల్లలకి తల్లి దొరికేసింది. దాని దారిలోకి తేవడమే ఇప్పుడు మన కర్తవ్యం. అయినో నువ్వున్నావు అన్నాడు. అంతలో సరయు ఎందుకో ఇటువైపు చూస్తే అక్కడ సంతోష్. తనని చూస్తూనే తోక తొక్కిన తాచులా బుస్సున పడగ విప్పింది సరయు కోపం. ఆ రోజు కేఫ్ తర్వాత అతని ఇవాళే చూడటమే. ఏదో అందామని నోరు తెరిచిన సరయుకి పక్క నుండి మాటలు వినిపించడంతో ఆగిపోయి అటు చూసింది. ఇదే అన్నా ఆ రోజు నన్ను కొట్టింది అంటూ సరయుని చూపించాడు పార్క్లో సరయుతో చెంపదెబ్బ తిన్న అబ్బాయి. ఓహో, పిట్ట భలే ఉందిగా, ఏంటే నా తమ్ముణ్ణి కొట్టావంట? వాడు ఎవడి తమ్ముడో తెలిసి కూడా కొట్టావంటే నీకు ఒళ్ళు బలుపు చాలా ఉందని నాకు అర్థమైంది. నా తమ్ముణ్ణి కొట్టిన నీ మీద ఇందాకటి దాకా పీకల దాకా కోపం ఉండేది. అసలు నిన్ను చంపేద్దామని డిసైడ్ అయ్యి మరీ వచ్చా. కానీ నిన్ను చూసిన మరుక్షణం నీ మీద కోపం పోయి కోరిక కలిగింది. ముగ్గురు పెళ్ళాలను చేసుకున్న నాకు నిన్ను నాలుగవ పెళ్ళంగా చేసుకోవాలని తెగ మనసు పుడుతోంది. కాబట్టి ఒక సెటిల్మెంట్ చేసుకుందాం. నువ్వు మా తమ్ముడిని కొట్టినందుకు నేను నిన్ను ఏమీ అనను. అందుకు ప్రతీకగా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి. ఏమంటావే నా పంచదార చిలక అన్నాడు పంజాగుట్ట పహిల్వాన్గా పిలువబడే ఆ అబ్బాయి వాళ్ళ అన్న. సంతోష్ని ఆ వచ్చిన వాడు చూడలేదు. వాడి కళ్ళు వచ్చినప్పటి నుండి సరయుని వదలలేదు. సంతోష్ సరయు ఏం చేస్తుందా అని చూస్తూ నిల్చున్నాడు. వాడి మాటలకి సరయుకి ఎక్కడో కాలింది. అసలే ఆల్రెడీ సంతోష్ మీద కోపంతో ఉన్న ఆమెకు పహిల్వాన్ మాటలు మరింత కోపం తెచ్చాయి. అది చూస్తున్న సరయు ఫ్రెండ్స్కి సరయు పాపకి బలి కావడానికి వచ్చిన బలి పశువులా పహిల్వాన్ కనిపించాడు. వెంటనే ఆ పహిల్వాన్ గాడి దవడ సరయు చేతి దెబ్బకి దాండి ఆడటం మొదలుపెట్టింది. ఆ దెబ్బకి పాపం పహిల్వాన్ని ఎప్పటి నుండో ఇబ్బంది పెడుతున్న పిప్పి పన్ను ఊడి వాడి చేతిలో పడింది.
రే, చీకేసిన తాటికాయలా ఉన్న జుట్టు, గోలికాయల్లాంటి గుడ్లు గుబ్బ కళ్ళు, అస్థి పంజరానికి పోయినట్టుగా లోపలికి పీక్కుపోయిన దవడలు, బాణ పొట్ట, పొట్లకాయల్లాంటి చేతులు కాళ్ళు వేసుకుని అచ్చం గౌడి గేదెలా ఉన్న నీకు నేను కావాల్సి వచ్చిందా? అసలు నీకు ముగ్గురు పెళ్ళాలు ఎలా వచ్చారో చెప్పరా ముందు. చుంచెలుక చూచు చూచు అన్నట్టున్నాయి నీ మాటలు. నీకు నేను నాలుగో పెళ్ళాంగా కావాలా? అసలు నీ హైట్కి నీ మాటలకి సంబంధం ఉందారా? భూమికి మహా అంటే 4 అడుగుల ఎత్తుంటావు, నీకు నాలుగవ పెళ్ళాం కావాలా? తీసి పడేసిన నా కాలి గోళ్ళు ఊడవడానికి కూడా పనికిరాని నీకు నా పక్కలో ప్లేస్ కావాల్సి వచ్చిందా అంటూ అటు సంతోష్ మీద కోపం, ఇటు వీడి మీద కోపం కలిపి వాడి జుట్టు పట్టుకుని లాగి ముందుకు వంచి వాడి వీపు మీద గబ్బి గబ్బి అని గుద్దడం మొదలుపెట్టింది. వాడు ఎటూ కదల్లేక ఆ దెబ్బలకి తట్టుకోలేక ఒకటే అరవడం మొదలుపెట్టాడు. వాడితో వచ్చిన వాడి తమ్ముడు పిల్ల రౌడీలు పత్తా లేకుండా ఎప్పుడో పారిపోయారు. ఇదంతా చూసిన సంతోష్కి ఒక పక్క నవ్వొస్తున్న పహిల్వాన్ని చూడగానే పాపం అనిపించింది. సరయు అతన్ని కొడుతున్న విధానం చూస్తున్న అతనికి అది కేవలం వాడి మీద కోపం మాత్రమే కాదని తన మీద కోపం కూడా కలిపి చూపిస్తోందని అర్థమైంది. అందుకే వెంటనే అక్కడికి వెళ్ళి సరయు చేతిలో నుండి వాడిని విడిపించాడు. సంతోష్ విడిపించగానే ఆగిపోయిన ఊపిరి అప్పుడే తీసుకుంటున్నట్టుగా పహిల్వాన్ గబగబా గసపోయసాగాడు. కొద్దిసేపటికి తేరుకుని తనని విడిపించిన పుణ్యాత్ముడు ఎవరా అని సంతోష్ వైపు చూశాడు. నేను నిన్ను ఎందుకు తన దగ్గర నుండి కాపాడానంటే తన చేతులు పువ్వుల్లా ఉన్నాయిరా, వాటిని రాయిని చేసేలా ఉన్నావు. ఏరా, ఆడపిల్లల్ని ఏడిపించడం గొప్పతనం అనుకుంటున్నావా అన్నాడు కఠినంగా చూస్తూ. అన్నా క్షమించే, ఇంకెప్పుడు ఆడపిల్లల్ని ఏడిపించను. ఇప్పటికే ఆ మేడం నన్ను బాగా బాధింది. ఇప్పుడు నువ్వు మొదలు పెట్టకన్నా. నన్ను నా అవతారం చూశాక కూడా ఆవిడ చేతులు నువ్వు పువ్వు అనడం నాకు నచ్చలేదు. నేను కొట్టనులే, కానీ సిటీలో ఉన్న రౌడీ గ్యాంగ్కి చెప్పు అది నా పిల్ల అని. దాన్ని ఎవరు టచ్ చేసినా, టచ్ కాదు తప్పుగా చూసినా సిటీలో ఏ రౌడీని లేకుండా చేస్తాను. అన్నా, ఈ మేడం నీ ప్రాపర్టీ అని తెలిస్తే నేను రాకపోయేవాడిని, ఇంకా ఎవరిని రానిచ్చేవాడిని కాదు అన్నాడు బుద్ధిగా. ఇప్పుడు చెప్పా కదా, ఇంక దొబ్బే అంటూ వాడిని వదిలిపెట్టాడు. అన్నా, ఏమనుకోనంటే ఒకటి చెప్పనా? వాడు భయపడుతూనే అడిగాడు. ఏంట్రా? నిన్ను చూస్తే నాకు జాలేస్తుంది. ఎందుకు? ఈ మేడం మీకంటే పెద్ద రౌడీలా అనిపిస్తోంది, జాగ్రత్త అన్నా. పహిల్వాన్ అలా అన్నాడో లేదు, అప్పటిదాకా స్నేహితురాలు బలవంతంగా పట్టుకున్న సరియు గట్టు తెగిన గోదారిలా ఉరుక్కుంటూ వచ్చింది. అది గమనిస్తూనే పహిల్వాన్ జంప్ అయ్యాడు. అక్కడ సంతోష్ పహిల్వాన్ మాట్లాడుకుంటుంటే వింటున్న సరయుకి ఎప్పుడైతే సంతోష్ తనని నా పిల్ల అని సంబోధించాడో అప్పుడు మేడం తిక్క తీన్మార్ డ్యాన్స్ వేయడం మొదలుపెట్టింది. అంతే, సంతోష్ మీదకి కోపంగా వెళ్ళబోయింది. కానీ తన పక్కనే ఉన్న రాశి, గీత ఆమెను పట్టుకుని ఆపారు. అసలే సంతోష్ మాటలకి కుతకుత ఉడుకుతున్న సరియు పహిల్వాన్ మాటలతో కోపం లావా పొంగినట్టు పొంగింది. ఆపుకోలేక అలా ఉరుక్కుంటూ వచ్చిందన్నమాట.
అయితే పహిల్వాన్ మీదకి ఉరుకుతుంది అనుకుని నెమ్మదిగా ఉన్నాడు సంతోష్. కానీ సరియు వస్తూనే సంతోష్ ముందు ఆగి అతని కాలర్ పట్టుకుని అతని కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ, ఏరా మొన్నేమో నీ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చినట్టు కిస్ ఇచ్చావు, ఇప్పుడేమో నా పిల్ల అంటూ ఆ రౌడీ గడికి చెబుతున్నావు. ఫస్ట్ టైమే నిన్ను ఏమీ అనకుండా వదిలేశానని నన్ను తక్కువ అంచనా వేయకు. నేను శివంగిని, నా పంజా దెబ్బ గట్టిగా ఉంటుంది, జాగ్రత్త అన్నది. నువ్వు శివంగివైతే నేను సింహాన్నే, భలే ఉంది కదా కాంబినేషన్. నీ పంజా దెబ్బ చూపించాల్సిన సమయంలో చూపిద్దులే, మరీ ఇలా నలుగురిలో అయితే చాలా బాగోదు కదా అన్నాడు కన్ను కొడుతూ. ఏయ్ నిన్ను గుడ్లు ఉరుముతూ ఇంకా దగ్గరికి వెళ్ళింది. ముందు నువ్వు ఇలా కళ్ళలో కళ్ళు పెట్టి ముద్దుగా చూడడం ఆపలేదనుకో, మొన్న కొంతమంది ముందే పెట్టాను, ఇప్పుడు అందరి ముందు పెట్టాల్సి వస్తుంది. ముద్దు ముద్దు అన్న పదాన్ని ఒత్తి పలుకుతూ అన్నాడు. వెంటనే సంతోష్ కాలర్ వదిలేసి దూరంగా జరిగింది. వామ్మో ఏంటి బాబు ఇంత ముద్దుగా ఉన్నావు, నిన్ను దూరం నుండి చూసి ఆపుకోవడమే కష్టం, ఇంకా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ నా ఒంటికి నీ ఒంటిని రాస్తూ నిలబడితే నా పరిస్థితి ఏంటమ్మా, అమాయకపు పిల్లగాడిని రేపిస్టుని చేసేలా ఉన్నావుగా ఫు అంటూ ఒకసారి గట్టి గాలి నోటితో బయటకు ఊది, బాబోయ్ ఒళ్ళేంటే తెగ చిమచిమలాడుతోంది అన్నాడు తన ఒళ్ళంతా తడుముకుంటూ. రేయ్ ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావేంట్రా, ఒళ్ళు ఎలా ఉంది అన్నది కోపంగా. నీ ఒళ్ళేగా చెబుతా ఉండు, ముందు నన్ను పూర్తిగా చూడనివ్వు అంటూ సరయుని పైనుండి కింది దాకా ఒకసారి తనివి తీరా చూసి రెండు చేతులు తల వెనగ్గా పోనిచ్చి గట్టిగా ఒళ్ళు విరుచుకుంటూ, ఆహా నీ ఒంట్లో నాకు మొత్తం తినుబండారాలే కనపడుతున్నాయి పాప. నీ బుగ్గలు బూరెలు, నీ పెదవులు పనస తొనలు, నీ మెడ కాకినాడ కాజా, నీ ఆపే అరిచింది సరియు. పోనీ ఇంకోలా వర్ణించనా అంటూ ఆమెకు దగ్గరగా జరిగి, నీ బుగ్గలు నా ముద్దుల తడి కోసం, నీ పెదవులు నా పంటి ఘాటు కోసం, నీ సన్నని నడుము నా చేతి స్పర్శ కోసం ఎంత ఆరాటపడుతుందో నీ ఆపమన్నానా? అదన్నమాట సంగతి. పాల మీగడ లాంటి నీ ఒళ్ళు నా చేతిలో కందిపోవడానికి రెడీగా ఉంది, నువ్వు కూడా రెడీగా త్వరలో అంటూ దూరంగా జరిగాడు. నువ్వు అనుకున్నది ఈ జన్మలో జరగదు. కలలు కనడం మానేసి వాస్తవంలో బ్రతకడం నేర్చుకో. నీ ముఖానికి నన్ను అందుకునే అర్హత లేదు అంది అతని వైపు నీకంత సీన్ లేదు అన్నట్టు చూస్తూ. నాకంత సీన్ ఉందో లేదో మన పెళ్ళి అయ్యాక తెలుస్తుందిలే. ఒకవేళ నువ్వు ఆగలేనంటే చెప్పు, ముందే నా సీన్ చూపించే ఏర్పాట్లు చేసుకుందాం అన్నాడు నవ్వుతూ. యూ ఇందాక వాడితో ఏమన్నావు?
ఆడపిల్లని ఏడిపించడం గొప్పతనం కాదు అన్నావుగా, మరి ఇప్పుడు తమరు చేసేదేంటి? సంతోష్ మీద నిప్పులు చెరుగుతూ అంది. నేను ఒప్పుకుంటానే ఆడపిల్లని ఏడిపివ్వడం తప్పు అని, కానీ ఇందాక నువ్వే చెప్పావుగా నువ్వు శివంగి అని. సింహం శివంగిని ఏడిపివ్వడం తప్పెలా అవుతుంది చెప్పు? అది ప్రకృతి సహజమైన విషయం. చి పోరా, నీతో మాట్లాడడం నా బుద్ధి తక్కువ అన్నది విసుగ్గా. నీకు బుద్ధి లేదు అని పైకి గట్టిగా చెప్పకే, నిజాలు చెబితే పరువు ఉంటుందా అన్నాడు ఏడిపిస్తూ. కోపంగా సంతోష్కి ఒక లుక్ ఇచ్చి రండే మనం లోపలికి వెళ్దాం అంటూ పబ్లోకి వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తరువాత సంతోష్ సరియు కాలేజ్లో జాయిన్ అయ్యాడు. సంతోష్ని అక్కడ చూసిన సరియు కోపంతో అతని దగ్గరికి వెళ్ళి, ఏంటి కాలేజ్కే వచ్చేసావా? నీలాంటి రోడ్ సైడ్ రోమియోలని నేను మస్తు చూశాను. సరియు ఇక్కడ నా దగ్గర పెట్టుకోకు. హలో హలో మేడం, మీరేమి పెద్ద అందగత్తె అని అనుకుంటున్నారా? అంత లేదు, మీకన్నా అని చుట్టూ వెతుకుతూ అదిగో ఆ అమ్మాయి, అబ్బా ఎంత బాగుంది, తెలుగుతనం ఉట్టి పడుతోంది. నువ్వు ఉన్నావే మునక్కాయకి ప్యాంటు షర్ట్ వేసినట్టు. ఏంటి నేను మునక్కాయనా? రాస్కెల్ నిన్ను అని కొట్టడానికి ఎత్తిన చెయ్యిని మధ్యలోనే ఆపి, చెయ్యి ఉంది కదా అని కొట్టేయడం, నోరుంది కదా అని పారేసుకోవడం మంచిది కాదు. మీలానే కొంతమంది ఉన్నారులేండి, అవసరానికి హారన్ కొట్టే కన్నా ఉంది కదా అని ఇష్టానికి కొడుతుంటారు. వాళ్ళని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకోబోతావు. నా వల్ల కాదు పాప, మనకి నాలాంటి పాప నీలాంటి బాబు అంతే చాలు. ఏయ్ నీకేమైనా పిచ్చి పట్టిందా? సంబంధం లేకుండా వాగుతున్నావు. పట్టింది నీ పిచ్చే. Shut up and get out idiot. ఓయ్ అమ్మడు, న్యూ జాయినింగ్ ఇక్కడ, ఏది చూపించు అని అతని చేతిలోని బుక్స్ తీసి చూసింది. అందులోని పేపర్స్లో సంతోష్ BE final year అని ఉన్నది. ఆ అక్షరాలు తనకు పెద్దగా కనిపిస్తోంది. కొంచెం కళ్ళు చిట్లించుకుని చూసింది. నిజమే, తన కాలేజీనే, తన సీనియర్. నీకెవరు బే సీట్ ఇచ్చింది? హలో సుందరి, నేను నీకు సీనియర్ని, రెస్పెక్ట్ ఏదమ్మా? సుందరీనా? అదెవరు? నువ్వే, నేను పెట్టుకున్న ముద్దు పేరు. You rascal. పక్కనే ఉన్న తన ఫ్రెండ్తో, ఒరే వాసు, సీనియర్కి రెస్పెక్ట్ ఇవ్వాలని మీ కాలేజీలో ఇంతకు ముందు నేర్పలేదనుకుంటా, ఇకపై నేను నేర్పిస్తాను. నిన్ను ఇలా కాదు, నువ్వు ఎలా ఈ కాలేజీలో ఉంటావో చూస్తాను. ఓకే ఓకే, ఏదైనా మాట్లాడాలి అనుకుంటే వెళ్ళి ప్రిన్సిపల్ దగ్గర మాట్లాడు. వెళ్ళు వెళ్ళమ్మా వెళ్ళు. కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది సరయు. సంతోష్, తను ఎవరనుకుంటున్నావు? నెక్స్ట్ PM అవ్వబోయే అంత పలుకుబడి ఉన్న భాస్కర్ గారి కూతురు. ఏంటి భాస్కర్ కూతురా? తనకి సంజయ్ చెప్పినవి గుర్తుకొస్తాయి. తన తండ్రి ఇంకో పెళ్లి చేసుకున్నది, వాళ్ళకి ఒక కొడుకు కూతురు, వాళ్ళని చూసి తను భాస్కర్ను ఏం చేయక వదిలేశాడు అని.
కానీ సంజయ్, నేను వదలనుగా. నీ రుణం తీర్చుకోవడం కోసం దేవుడు నాకిచ్చిన వరం రా నా సరయు అని తన గుండెపై చెయ్యి పెట్టి రుద్దుకుంటూ సరయు వెళ్తున్న వైపే చూస్తున్నాడు. సరయు కూడా తనని తిరిగి చూసి జాగ్రత్త అని చేయి చూపించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మన సంతోష్ సరయుల ప్రేమ ప్రయాణం ఎలా ఉంటుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.